ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, కూడొచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. గడిచిన వారంలో మనం ఐదు ఐదు సంఘాల యొక్క క్లుప్త వివరణను మనం తెలుసు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈ రోజున ఆరో సంఘం గురించి మనం మాట్లాడుకుందాం పిల్లరా. ఈ ఆరో సంఘం ఎక్కడి నుంచి రాయబడి ఉంటుందంటే ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం ప్రకటన గ్రంథము నాలుగు మూడవ అధ్యాయం ఏడవ వచనం నుంచి చదువుకుందాం. మూడవ అధ్యాయం ప్రకటన గ్రంథము ఏడవ వచనం. చదివే అవకాశం లేని వారు చదువుతుంది క్లుప్తంగా వినండి. మీకు ఒక మరొక ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఈ వాక్యం అనంతరం మీకు ప్రశ్నలు అడుగుతాను, దానికి మీరు సమాధానాలు చెప్పాలని నేను ఆశపడుతున్నా. మీరు సమాధానాలు చెప్పాలంటే నా వాక్యం క్లుప్తంగా వినాలా. వాక్యం చదువుతున్నప్పుడు వాక్య భాగాలు కూడా మీరు వినే ప్రయత్నం చేయాలా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క ఆరో సంఘం ఎక్కడ ఉంటుందంటే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనం నుంచి చదువుకుందాం.
ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడనూ వేయలేకుండా తీయువాడును ఎవడనూ తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపి యగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగుననే లేదు.
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయుము.
ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమ సమాజపు వారిని రప్పించెదరు. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితిని తెలుసుకున్నట్లు చేసెదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడుదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడునూ నీ కిరీటమును నవహరింపకుండునట్లు నీకు కలుగున దానిని గట్టిగా పట్టుకొనుము. జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపల్ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణమును పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగల చెవిగలవాడు వినుగాక.
మరొకసారి చదువుకుందాం ఆఖరి భాగం.
సంఘములో మాట చెవిగలవాడు వినుగాక.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆరో సంఘం ఏంటంటే తెలుసా పిల్లరా, ఫిలదెల్ఫియా సంఘంగా మనం చూస్తున్నాం పిల్లరా. ఈ సంఘం అంతా ఎన్నో వచనం చదువుకుంది తెలుసా?
ఎనిమిదో వచనం చదువుకుందాం. నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను, నీవు నా వాక్యము గైకొని
నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనే లేదు,
నా నామము ఎరుగుననలేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అమ్మా, ఈ ఐదు సంఘాలకు ఓ రీతిగా చెప్తుంటే ఈ ఆరో సంఘానికి ఓ రీతిగా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా ప్రియురా? నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనను కొంచెమై ఉండినను, నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగుననలేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అమ్మ, ఈ సంఘం అంట దేవునిలో బహుగా విశ్వాసం కలిగిన సంఘం అంట ప్రియురా. ఇది the the faithful church అని చెప్పి భక్తుడైన యోహాన్ గారు చెప్తున్నాడు ప్రియురా. ఇది విశ్వాసపూరితమైన సంఘం అని చెప్తున్నాడు. ఇది దేవుని ఎన్నటికి కూడా ఎరగనలేదని చెప్పే సంఘం అంటున్నాడు. ఏ రీతికి మా చెప్తున్నాడు తెలుసా ప్రియురా? తన యొక్క విశ్వాసాన్ని దేవుళ్ళో కనపరిచిన సంఘమని ఆ రీతిగా దేవుడు ఈ సంఘం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంతేకాదండి, దాంతో అంత మాట ఏంటో తెలుసా ప్రియురా? ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడును వెయ్యనేరడు.
వేయనేరడు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, విశ్వాసంతో కానీ నీ జీవితాన్ని కట్టుకోగలిగితే, అమ్మా దేవుడి మీద నమ్మకంగా నమ్మకంతో కానీ దేవుని యందు నువ్వు నమ్మ నీ జీవితాన్ని కట్టుకోగలిగితే, నీకు వచ్చిన ఒడిదుడుకులు కానీ, నీకు వచ్చిన ఆపదలు కానీ, నీకు వచ్చిన అనేకమైన వాటితో నువ్వు పోరాడడానికి శక్తి ఏది కలుగు చేస్తుందో తెలుసా ప్రియురా? దేవుని యొక్క విశ్వాసం నీకు సహాయం చేస్తుందని నువ్వు నేను ఎరగాలి ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క శక్తి నీ యొక్క విశ్వాసమై ఉన్నది ప్రియురా. నువ్వు అపవాదిని నువ్వు జయించడానికి, నీ యొక్క శోధనలో నువ్వు బలపడడానికి నీ శక్తి ఏమవుతుందో తెలుసా ప్రియురా? నీ శక్తి నీ యొక్క విశ్వాసం అమ్మా. నీ యొక్క విశ్వాసము దేవుడి మీద నమ్మకం బట్టి నీ యొక్క విశ్వాసం నేనేం చేస్తుందో తెలుసా ప్రియురా? దేవుళ్ళు మరింతగా బలపడడానికి, దేవుళ్ళు ఇంకా మరింతగా ప్రార్థన చేయడానికి సహాయం చేస్తుంది ప్రియురా. ఆయన అంటాడు కదా, నీ క్రియలు నేను ఎరిగానయ్యా, నీకున్న శక్తి కొంచెమై ఉండి నేను, నీవు నా వాక్యము గైకొని నా నామము నువ్వు ఎరుగనలేదని చెప్పి ఈ సంఘం గురించి దేవుడు మాట్లాడుతున్న మాటలు ప్రియురా. ఏంటి నామమును ఎరుగన లేదనడానికి? అమ్మ, ఆపద వస్తే ఈ సంఘం అంతా దేవుడి మీద ఆధారపడింది తప్ప మానవుల మీద వేరే ఇతరుల దేని దేని మీద కూడా ఆధారపడలేదమ్మా. ఈ సంఘం అంతా ఆపదలోను, నిందల్లోనూ, ఒడిదుడుకుల్లోనూ ఈ సంఘం అంతా దేవుడి మీద విశ్వాసము కొట్టుకుందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంఘం దేవుని మీద బలంగా దేవుని నమ్మిందో తెలుసా ప్రియురా? వాక్యాన్ని నమ్మిందమ్మా. వాక్యానుసారంగా నడుచుకున్న సంఘం ప్రియురా. అందుకే అంటాడు కదా, ఏమంటాడో తెలుసా ప్రియురా? ఈ యొక్క తను తాను ఏ రీతిగా ఈ సంఘంతో పరిచయం చేసుకుంటాడో తెలుసా ప్రియురా? ఏడో వచనం చదువుకున్నట్లయితే,
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము, దావీదు తాళపు చెవి కలిగి సరిపోతుందని.
దావీదు తాళపు చెవి కలిగి ఎవడనూ వేయలేకుండా
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు తాళపు చెవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఈయన సర్వ అధికారం బట్టి మాట్లాడుతున్నాడమ్మా. దావీదు తాళపు చెవి అంటే ఒక అధికారాన్ని దేవుడు నీపై నాపై ఉంచడానికి తన అధికారంతో మాట్లాడుతున్నాడు అమ్మా. ఈ మాట ఎక్కడ దొరుకుతుందో తెలుసా ప్రియురా? దా దావీదు తాళపు చెవి అనే మాట యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనంలో ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కనపడుతుందమ్మా. యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం
ఏమి వచ్చి నీలోని వారందరూ మేడలు.
యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనము.
నేను దావీదు ఇంటి తాళపు
నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును
అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను.
సరిపోతుంది ప్రియురా. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? ప్రపంచ భూభారాన్ని మొత్తాన్ని కూడా తన భుజం మీద మోస్తూ వస్తున్న అధికారం గురించి నిన్ను నన్ను గుర్తు చేస్తున్నాడమ్మా. ఇక్కడ ఎవరు గుర్తు చేస్తున్నాడు తెలుసా ప్రియురా? అధికారాన్ని ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘాన్ని గుర్తు చేస్తున్నాడు. అంతేకాదండి, తర్వాత రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? ఏడో వచనంలో మరొక మాట, ఎవడును వెయ్యలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వెయ్యవాడనైన సంగతి గురించి మీకు చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవడును వెయ్యలేకుండా తీయవాడు, ఎవడును తీయలేకుండా వెయ్యవాడు. ఈ మాట మీకు అర్థమైందా తెలుసా ప్రియురా? అర్థమైందో లేదు కానీ ఈ మాట ఎర్ర సముద్రం ఇజ్రాయేల్ ప్రజల కొరకు తెరవబడింది ప్రియురా, అవునా కాదా? ఎర్ర సముద్రం ఇశ్రాయేలు ప్రజలకు తెరవబడింది, మూయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయటికి వెళ్ళడానికి ఎర్ర సముద్రం దేవుడు రెండు పాయలు చేస్తే దాన్ని మూయగలిగిన దేవుడు ఎవడో తెలుసా ప్రియురా? తిరిగి దేవుడే దాన్ని మూసాడు ప్రియురా. ఏ రీతిగా మూసాడో తెలుసా ప్రియురా? ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మూసివేశాడమ్మా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ సముద్రంలో ఎవరు వస్తున్నారో తెలుసా ప్రియురా? ఐగుప్తు దేశంలో వారు వస్తున్నారు ప్రియురా. వారు అనుకున్నారు ఏంటో తెలుసా ప్రియురా? వారు అనుకున్నారు ఇది తెరవబడింది కదా, దీన్ని ఎవ్వడు మోయలేడని చెప్పి అనుకుని దానిలో ప్రయాణిస్తుంటే నా దేవుడు ఏం చేశాడో తెలుసా ప్రియురా? దాన్ని మూసివేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థం కాలేదమ్మా. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బయటికి వెళ్ళిపోతే అధికారంతో ఉంటున్న ఐగుప్తు ప్రజలు ఏం చేస్తున్నారు అనుకో తెలుసా ప్రియురా? వారిని బలప వారిని బలహీనపరచాలని చెప్పి, వారిని వంగదీసుకోవాలని చెప్పి ఐగుప్తు ప్రజలందరూ కూడా వారిని మీద దాడి చేస్తుంటే, ఐగుప్తు ప్రజలందరూ కూడా వారిని నిందిస్తుంటే, ఆ ప్రజలను అంతం చేయడానికి ఐగుప్తు దేశానికి వెళ్తూ ఉంటే, ఇజ్రాయేల్ ప్రజలను అంతం చేయడానికి ఐగుప్తు దేశ ప్రజలు వెళ్తూ ఉంటే తెరవబడిన ఈ సముద్రం యొక్క భాగాన్ని ఎవరు ఎవరు మూసివేశాడో తెలుసా ప్రియురా? నా దేవుడు మూసివేసి ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని దయచేశాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఐగుప్తు ప్రజల నుండి ఇశ్రాయేలు ప్రజలు రక్షించిన దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఐగుప్తు దేశం వంటి వెయ్యలేనిది కూడా నేను తీయగలనని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు మూయలేంది నేను తెరవగలనని చెప్తున్నాడు ప్రియురా. నీ వారు తెరవలేంది నేను తెరవగలనని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. అంతే కదమ్మా, మరణం నుండి లేచిన దేవుడు నేనా దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి అధికారంతో దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నేను మీ క్రియలు నేను ఎరిగానని చెప్తున్నాడమ్మా. మీరు భయపడొద్దని చెప్తున్నాడమ్మా. ఫిలదెల్ఫియా సంఘానికి ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఏను ఏను తొమ్మిదో వచనం చదువుకుందాం.
యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యూదులు కాకే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించుదును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, నువ్వు విశ్వాసంతో బలపడుతున్నప్పుడు, దేవుని శక్తితో నువ్వు బలపడుతున్నప్పుడు, దేవుని మాటలతో నువ్వు బలపడుతున్నప్పుడు నీ యొక్క అడ్డంకులన్నీ కూడా ఏం చేస్తాడో తెలుసా ప్రియురా? అమ్మా, అనేకమైన అడ్డంకులు నీకు కలుగుతాయి ప్రియురా. అనేకమైన శోధనలు నీకు కలుగుతాయమ్మా. నువ్వు దేవుని వాక్యం ద్వారా నువ్వు బలపడాలనుకుంటున్నప్పుడు, దేవుని వాక్యం ద్వారా నువ్వు ధైర్యం పొందుకోవాలనుకుంటున్నప్పుడు, దేవుని వాక్యం ద్వారా నిన్ను నీవు నువ్వు స్థిరపరచుకోవాలనుకుంటున్నప్పుడు, నిన్ను స్థిరపరచకుండా చేయడానికి కొన్ని అపవిధమైన సాతాను యొక్క శోధనలు నీ వెంటే ఉంటాయని చెప్తున్నాడమ్మా. ఆనాడు ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? యూదులు కాకే తమ యూదులమైన అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించుదును. సాతాను యొక్క అధికారాన్ని వారి మధ్యన ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా? దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా? వారి విశ్వాసాన్ని బట్టి వారి పాదాల కింద పెడుతున్నాడు అని తెలుసా ప్రియురా? చదువుకుందాము మరొక భాగం.
వారు వచ్చి నీ పాదములు ఎదుట పడి నమస్కారము చేసి,
వారు వచ్చి నీ పాదాల మీద పడి నమస్కారం చేసి, నేను నిన్ను ప్రేమించితినని వారు తెలుసుకున్నట్లు నేను చేసేదను.
ఇదిగో తెలుసుకున్నట్లు చేసేదను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నీ వాక్యం ఇంకా నీకు అర్థం కాలేదేమో అమ్మా. నువ్వు దేవునిపై ఆనుకుని నడుస్తున్నప్పుడు నువ్వు అనేకమైన సాతాను ద్వారా నువ్వు ప్రేరేపించబడతావు ప్రియురా. నువ్వు వాక్యం గుండా దేవుని యొక్క శక్తి ద్వారా, దేవుని యొక్క ఆప్యాయతలో, దేవుని యొక్క విశ్వాసం ద్వారా నీ జీవితాన్ని కట్టుకు ఉంటున్న సమయంలో దేవుడే చెప్తున్నాడు. ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? అపవాది సాతాను సమాజపు మందిరం నేను రప్పించదనని చెప్తున్నాడు ప్రియురా. సాతాను యొక్క అధికారాన్ని నీపై వేస్తాను అని చెప్తూనే నీ యొక్క విశ్వాసం ఏ రీతిగా ఉండాలో తెలుసా ప్రియురా? వారు అపవాది శోధిస్తున్నప్పుడు కూడా నువ్వు శోధనలో పడకుండా దేవునికి అంత శక్తి నీకు దయచేస్తాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ రీతిగా దయచేస్తాడో తెలుసా ప్రియురా? నీ జీవితాన్ని ఎక్కడ కట్టుకోవాలో తెలుసా ప్రియురా? వాక్యపు వెలుగులో కట్టుకోవాలమ్మా.
నీ జీవితాన్ని విశ్వాసంపై నువ్వు కట్టుకోవాలమ్మా. నీ జీవితాన్ని అనేకమైన ఒడిదుడుకులు ఉన్నప్పుడు కూడా సాతాను అధికారం మొత్తం అంటే తిప్పి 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 అది అది అంటాడు కదా, ఏంటంటే తెలుసా ప్రియురా, నీకున్న శక్తి కొంచెమై ఉండినను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా నీకున్న శక్తి కొంచెమైనను అని సంఘంతో చెప్తుంటే అక్కడ సంఘం ఉన్నవారు ఏంటో తెలుసా ప్రియురా, బలహీనలని నువ్వు నేను అర్థం చేసుకోవాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సంఘం బలహీనంగా ఉన్నప్పటికి కూడా దేవుని యొక్క వాక్యాన్ని నమ్మింది కాబట్టి ఇది బలమైన సంఘంగా నిలబడిందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ మరొక్కసారి చెప్తున్నా, నా మాటలు అర్థం చేసుకోండి. ఈ సంఘం బలహీన సంఘం, ఈ సంఘం శక్తి లేని సంఘం, ఈ సంఘం అనేకమైన రీతిగా అపవాది శోధనలో పడిపోయి ఉన్నప్పుడు సంఘం అప్పుడు అయినప్పటికీ కూడా ఇది ఏమి ఏ రీతిగా బలపరుచుకుని కలిగిందో తెలుసా ప్రియురా, దేవుని యొక్క వాక్యాన్ని గైకొనడం వల్ల ఏంటని రాయబడి ఉంటుందో తెలుసా ప్రియురా, తొమ్మిదో వచనం రెండో భాగంలో రాయబడిన మాట,
వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించుతునని
వారు వచ్చి నీ పాదముల వద్ద పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినన్న వారు తెలుసుకున్నట్లు నేను చేసెదను.
తెలుసుకొనున్నట్లు చేసెదను చేసెదను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా నువ్వు అధికార భారంతో పడుతున్నప్పుడు కూడా దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా, నా వాక్యంపై కానీ నువ్వు విన్నట్లయితే, నా వాక్యాన్ని పట్ల నీ జీవితాన్ని కట్టుకోగలిగితే, ఆనాడు గాలి తుఫాను వచ్చినప్పుడు కూడా బండ మీద కట్టుకున్న ఇల్లు ఏ రీతికైతే స్థిరత్వంగా ఉందో అటువంటి స్థిరత్వం కలిగిన వాక్యాన్ని పట్ల నీ జీవితాన్ని కట్టుకోగలిగితే సాతాను యొక్క అధికారాన్ని నీ పాదాల కింద ఉంచుతానన్న దేవుడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాతాను మొత్తం అనేకమైన రీతిగా ఇబ్బంది పెట్టినప్పుడు కూడా, అనేకమైన అపవాది శోధనలు చుట్టూ ఉన్నప్పుడు కూడా నీ యొక్క అధికారం పట్ల దేవుని యొక్క అధికారం నీపై ఉంది కాబట్టి వారి యొక్క అధికారాన్ని నీ యొక్క పాదాల కింద చెంత పెట్టి దాన్ని తొక్కివేసే దేవుడు నీ నా దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పదోచనలు అంటాడు,
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను.
సరిపోతుందమ్మా. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఓర్పు నీలో నాలో ఉంది ప్రియరా. ఆనాడు ఫిలదెల్ఫియా సంఘం ఏం చేసిందో తెలుసా ప్రియరా? ఆనాడు ఫిలదెల్ఫియా సంఘం దేవుని పట్ల ఓర్పుతో ఓర్చుకుని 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 దేవుని వాక్యాన్ని మాత్రమే విశ్వసించిందమ్మా, వేరే దేన్ని విశ్వసించలేదా అమ్మా. నువ్వు ఓర్పు అంటే నువ్వు ఓర్పు అంటే అక్కడ ఏముంటుందో తెలుసా ప్రియరా, కష్టం మీకు కలుగుతుందని చెప్తున్నాడు.
నీ ఓర్పును ఓర్చుకుంటున్నావు అంటే అది కష్టమని నీకు చెబుతున్నాడు ప్రియురా. నువ్వు కష్టాన్ని బట్టి నువ్వు ఓర్పును సహించాలని చెప్తున్నాడు ప్రియురా. నీ యొక్క నిందలను, నీ యొక్క అవధేయతలను బట్టి నీకు ఓర్పు నీకు కావాలని చెప్తున్నాడు అమ్మ. అమ్మ, కొన్ని కొన్నిసార్లు దేవుని వాక్యం సజీవంగా అని చెప్పి నువ్వు నమ్మినప్పుడు కూడా నీ నా పరిస్థితులు ఏ రీతిగా ఉంటాయో తెలుసా ప్రియురా? అయ్యా, నీ వాక్యం ఇది సరైందైతే ఇది నాకు ఎందుకు సంభవించింది? అయ్యా, నువ్వు నిజమైన దేవుడు కదా, నువ్వు స్తుతులకు పాత్రుడు కదా, స్తుతుల సింహాసనంపై ఆసీనుడు కదా, వేలాది దూతలతో కొనియాడబడుచున్న దేవుడు కదా, అటువంటి దేవుడు నేను సేవించినప్పుడు కూడా ఇది నాకు ఎందుకు జరిగిందని చెప్పి నువ్వు అనుకుంటున్నావు తెలుసా ప్రియురా? దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా దేవుడు నిన్ను ఓర్చుకోమని చెప్తున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు యోబుతో చెప్పిన దేవుడు ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఆనాడు ఆనాడు యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు అయినప్పటికీ కూడా వచ్చిన సమస్యలు బట్టి దేవుని నిందించలేదమ్మా. వచ్చిన సమస్యలు బట్టి దేవుని నిందించకుండా ఓర్చుకున్నాడు ప్రియురా, ఓర్చుకున్నాడు. తన భార్య తను దూషిస్తుంది, తను ఉన్న పది మంది పిల్లలు కూడా చెదిరిపోయారు, పని వారు వెళ్ళిపోయారు, పశువు సంపద, పాడి పంట, అనేకమైన ఒంటలు, రుణ ఒంటలు, రుండ గుర్రాలు మొత్తం అన్ని కూడా నశిపి నశించిపోయినప్పుడు కూడా, సమస్తాన్ని కోల్పోయి కురుపులతో ఉన్నప్పుడు, చిన్న పెంకుతో గోక్కుంటున్నప్పుడు కూడా యోబు సహించాడమ్మా. యోబు ఓర్పుతో నడుచుకున్నాడమ్మా. యోబు అనేకమైన రీతిగా దేవుణ్ణి ద్వేషించలేదమ్మా. భార్య చెప్తుంది, ఇంతవరకు వచ్చావు కదా, మరణం వరకు నువ్వు వచ్చావు కదా, దేవుణ్ణి దూషించి నువ్వు చనిపోమని చెబితే, ఓ వెర్రిదానా, ఓ పిచ్చిదానని చెప్పి దే దేవుడి పేరట తన యొక్క భార్యను దూషించాడు. కానీ తనను తాను దేవుని గనపరుచుకున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓర్పు అంటే అట్టి రీతిగా ఉండాలమ్మా. అమ్మా, నువ్వు తినడానికి తిండి లేకపోయినా, ఈ ఫిలదెల్ఫియా సంఘం ఏంటంటే మరో ఒకసారి నేను చెప్తున్నా, నీకున్న శక్తి కొంచెమై ఉంది, నేను నువ్వు నా వాక్యం విషయంలో ఏమనండి గైకొని ఉన్నావు, నా వాక్యాన్ని నువ్వు గైకొన్నావు కాబట్టి నీవు ధన్యురాలు అని చెప్తున్నాడమ్మా. ఫిలదెల్ఫియా సంఘం శక్తి కొంచెమైందమ్మా. నీ నా శక్తి ఏమైందో నాకైతే తెలియదు, కానీ నీ నా శక్తి దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? బలహీనలో ఉన్నప్పుడు కూడా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా, శోధనలు నిన్ను చుట్టూ ఉన్నప్పుడు కూడా, వ్యాధులు నిన్ను భరించలేనంటే రీతిగా నువ్వు చెప్తున్నప్పుడు కూడా, లోకం మొత్తం అందరూ కూడా నిన్ను దిగజారిపోయిన స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు నా వాక్యము గైకొని నువ్వు ఓర్చుకోగలిగితే, నా వాక్యాన్ని నువ్వు విని దానిపై విశ్వసించి నీ జీవితాన్ని కట్టుకొని దాన్ని నువ్వు ఓర్పుతో నువ్వు ఉన్నట్లయితే ఏం చేస్తాడో తెలుసా ప్రియురా? పదవచనం రెండో భాగం చదువుకుందాం.
గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను.
నేను నిన్ను కాపాడి తిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోబుకున్న విశ్వాసం ఏంటో తెలుసా ప్రియురా? ఏమి ఉన్నా లేకున్నా సరే దేవుడు నన్ను కాపాడుతాడు ప్రియురా. ఆ ఓర్పే యోబును మరింతగా రెండంతలుగా ఆశీర్వంతులు చేసింది ప్రియురా. ఆ ఓర్పే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? లోకం మొత్తం కూడా శ్రమకాలం వస్తే నిన్ను నన్ను కాపాడుతాడంట. నా మాట అర్థమైందండి? అర్థమైంది మీకు? అర్థమైంది. మీరు అంత నెమ్మదిగా చప్పగా ఉండరు. లోకం మొత్తం కూడా శ్రమలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా నిన్ను నన్ను నా దేవుడు మిమ్మల్ని కాపాడుతాను అంటున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. లోకమంతా కూడా అత్తరించిపోతే, లోకమంతా కూడా శోధనలో పడిపోతుంటే నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఏడేళ్ళ శ్రమలు నీకు ఉంటాయని చెప్తున్నాడు. ఏడేళ్ళ శ్రమలు నేను నిన్ను కాపాడుతానని కూడా దేవుడు నాతో నీతో నాతో మాట్లాడుతున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుదును. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నేను ముగించేస్తున్నా. పదకొండవ వచనం,
ఎవడును నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటము నవహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము,
నప నపహరింపకుండా ఉండునట్లు నీకు కలిగిన దానిని నీవు గట్టిగా పట్టుకొనుము.
గట్టిగా పట్టుకొనుము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చదువుకుందామా? నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండా ఉండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము.
ఎవడనో నీ కిరీటము నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నేను ముగించేస్తున్నా, అమ్మ నేను ముగించేస్తున్నా. నీకు కలిగింది ఏంటి? నీకు కలిగింది ఏంటి ప్రియురా? వాక్యం వింటూ వచ్చారు కదా, ఇంతవరకు వచ్చి ఉన్నారు కదా, మీకు కలిగింది ఏంటి? భక్తుడు అంటున్నాడు కదా, ఏమని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నీ దేవుడే మాట్లాడుతున్నాడు, యేసు క్రీస్తు వారే మాట్లాడుతున్నాడు, నేను త్వరగా వచ్చుచున్నట్లు. చదువుదామా ఒకసారి పదకొండవ వచనం.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడనో నీ కిరీటము నీకు కలిగిన దానిని.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా నీవు పట్టుకొని జీవించమంటున్నానమ్మా. నువ్వేం పట్టుకోవాలో తెలుసా ప్రియురా? నీ విశ్వాసము చెదిరిపోకుండా అమ్మా, నువ్వు విశ్వాసము శోధనలో పడేయకుండా అమ్మా, సమస్య వచ్చిందని చెప్పి నీ విశ్వాసాన్ని వదిలేయకుండా అమ్మా, సమస్య వచ్చిందని చెప్పి నీ రక్షణ జీవితాన్ని విడిచిపెట్టకుండా అమ్మా, నువ్వు సమస్య వచ్చిందని చెప్పి దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకుండా నువ్వు దాన్ని పట్టుకోగలిగితే దేవుడు నీకు కొత్త పేరు దయచేస్తాడంట అమ్మా. అమ్మ తన కిరీటంలో, తన జీవ గ్రంథంలో నీ పేరు క్రొత్తగా నీ ముద్రించబడుతుందని చెప్తున్నాడు అమ్మా. తన యొక్క పరలోక రాజ్యంలో నీ ఇంకా నాకు నీ కుటుంబం పేరు, నా కుటుంబం పేరు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క పేరు తానిచ్చగా తానే తన హస్తాలతో నీకు నా పేరు రాస్తానని చెప్తున్నాడమ్మా. ఎందుకు ఇప్పుడో తెలుసా ప్రియురా?
నీవు పట్టుకునేది గట్టిగా పట్టుకున్నప్పుడు, నీకు విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండ ఉండకుండా, నువ్వు విశ్వాసాన్ని కాపాడుకుంటూ, నువ్వు రక్షణలో పడిపోకుండా, నీ రక్షణ జీవితాన్ని దేవుడితో ఆకట్టుకుంటూ, దేవుడితో ముడివేస్తూ, దేవుడితో ఏ రీతికైతే తోట ఏ రీతిగా అల్లుకుపోతుందో దేవుడితో నువ్వు అల్లగా అల్లుకుపోతున్నప్పుడు నీ జీవితం ఏ రీతిగా ఉంటుందో తెలుసా ప్రియురా? మీరు నమ్మండి, అటువంటి విశ్వాసాన్ని మీరు పొందుకోగలిగితే, అటువంటి క్రియలు ఉన్న జీవితాన్ని పొందుకోగలిగితే, అటువంటి రక్షణ ఆనందాన్ని పొందుకోగలిగితే జీవ కిరీటంలో నీ నా పేరు లెక్కించబడుతుందమ్మా. పరలోక రాజ్యంలో నీ నా కుటుంబం ఉండాలంటే నీ యొక్క నా యొక్క విశ్వాసం బట్టి గట్టిగా పట్టుకుని జీవించే కలిగే శక్తిని దేవుడు నీకు నాకు కలిగజేయును గాక. ప్రార్థన చేసుకుందాం, అందరం కళ్ళు మూసుకుందాం ప్రియురా. ఈ ఫిలదెల్ఫియా సంఘం మా చూడడానికి శక్తి లేనిదిగా ఉన్నప్పుడు కూడా దేవుని వాక్యంలో బలపడిన సంఘం అమ్మా. అంతేకాదు ఇంకో మాట చెప్పమంటారా నాకు అమ్మా? అంతేకాదు ఇంకో మాట చెప్పమంటారా నాకు? గడిచిన ఐదు సంఘాలకు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? వారి క్రియలు నేను ఎరిగాను, వారి విశ్వాసాన్ని నేను ఎరిగాను, అన్నీ నేను ఎరిగినప్పుడు కూడా అయినను మీ మీద ఒక తప్పు మోపవలసి ఉందని చెబుతున్న ఐదు సంఘాలు సంఘంపై తప్పు మోపితే నా దేవుడు ఏం చెప్తున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? ఈ సంఘంపై తప్పు మోపలేదమ్మా, ఈ సంఘంపై తప్పు మోపలేదమ్మా. ఎందుకు మోపలేదో తెలుసా ప్రియురా? ఈ సంఘము దేవుని వాక్యంపై నిలబడింది ప్రియురా. అమ్మ అంతేకాదమ్మా, అంతేకాదమ్మా, ఆనాడు ఆసియా ఖండంలో అన్ని సంఘాలు అంతరించిపోయినప్పుడు కూడా ఈ ఫిలదెల్ఫియా సంఘం స్థిరపరచబడిందమ్మా. ఈ ఫిలదెల్ఫియా సంఘం తరముండే తరము నిలవగలిగింది ప్రియురా. ఎందుకో తెలుసా ప్రియురా? తన యొక్క జీవితాన్ని తన యొక్క జీవితాన్ని దేనిపై కట్టుకుందో తెలుసా ప్రియురా? దేవుని వాక్యంపై కట్టుకుందమ్మా. తన యొక్క జీవితాన్ని దేవుని యొక్క వాక్యంపై కట్టుకుంది. దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందో తెలుసా ప్రియురా? దేవుని యొక్క వాక్యం హృదయ లోతుల్లో తెంచుకుంటూ రెండంచులు గల ఖడ్గం ద్వారా నీ యొక్క వాడి గల ఖడ్గంతో నీ యొక్క వాక్యాన్ని పనిచేస్తుంది ప్రియురా. అమ్మా, ఈ వాక్యం అంతమంది అర్థమైందో అర్థమైందో నాకైతే తెలియదు, కానీ అర్థమైన వారు ధన్యులు ప్రియురా. అంతేకాకుండా ఈ అర్థమైన వాక్యాన్ని దాని ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే అమ్మ మీరు నమ్మండి, ఈ యొక్క సన్నిధిలో నిలబడి చెప్తున్నా, నీ కుటుంబంలో నీ పరిస్థితులు మారతాయి, ఈ కుటుంబంలో నీ జీవితాలు మారతాయి ప్రియురా. ఈ వాక్యం పట్ల మీరు విశ్వసించినట్లయితే అమ్మా, ఈ వాక్యం పట్టుకొని నువ్వు జీవించినట్లయితే, ఈ ఫిలదెల్ఫియా సంఘం దేవుని శక్తిహీనంగా ఉన్నప్పుడు కూడా అమ్మా, దేవుని లోకపరంగా శక్తిది శక్తి లేనిదే, బలహీనం కలిగింది, అసలు ఓపిక లేని సంఘం దేవుని వాక్యం పట్ల పట్టుకొని అన్ని సంఘాలు అంతరించిపోయినప్పుడు కూడా ఈ సంఘం స్థిరంగా నిలబడిందమ్మా. అటువంటి కృప మీకు కావాలంటే మీరు ప్రార్థించండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు ప్రార్థించండి, మీకు సహాయం చేస్తాడు ప్రియురా. మీరు ప్రార్థించండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు ప్రార్థించండి, దేవుడు మీకు సహాయం దయచేస్తాడు ప్రియురా.